బాగుంది నాయన.
బాగున్నారా అంటే పలకరేంది మీరు?
బాగున్నాయి కా.
మరొకసారి నంద్యాల పట్టణం నలుమూలల
అన్న ఆడ స్టార్టింగ్ నెంబర్ 1.
హలో.
జర్రా.
ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనం సేమ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాం. ఆ రోజు కూడా చాలా మంది మహిళలు పార్టిసిపేట్ చేశారు. ఈ రోజు కూడా చూస్తుంటే చాలా సంతోషం, ఎందుకంటే చాలా మంది చాలా అంటే చాలా అంటే చాలా బాగా చేశారు. నేను ఏమంటానంటే ఎవరన్నా అందరూ బాగానే చేశారు. ఎవరు గెలిచినా కానీ ఎవరు ఓడిపోయినారు కానీ అందరూ ఫస్టే, ఎవరు దీంట్లో ఇది పడకండి. ఎందుకంటే అంటే అందరూ చాలా బాగా చేశారు. అందరు ఇది కలర్స్ అంతా చాలా బాగుంది, దీంట్లో ఏమి ఇది లేదు. దానికోసం మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, అందరికీ ఉగాది శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. అందరు విన్నర్సే, ఇక్కడ ఎవరు బాధపడకండి. దానికోసం నేను ఇంకొకటి ఏమంటే, ఇది చాలా నాన్నగారు కూడా అక్కడ మక్కా నుంచి ఫోన్ చేశారు.
ప్రతి సెకండ్ అడుగుతున్నారు, ఏం రా ఎట్లా జరుగుతుంది ప్రోగ్రామ్ అంటున్నారు. నేను అదే చెప్తున్నాను, చాలా బాగా జరిగింది, చాలా మంది మహిళలు వచ్చినారు, చాలా అంటే ఈసారి అయితే ఇంకా ఇంకా బాగా చేశారు నాన్న అని చెప్పినాను ఇప్పుడే. ఇంకా అందరూ చాలా మంది పార్టిసిపెంట్ కూడా ఇంట్లో పార్టిసిపేట్ చేశారు. అట్లానే మా సీనియర్ నాయకులు అందరూ వచ్చినారు, చాలా సంతోషం. ఇట్లానే ప్రతి సంవత్సరం మనం ఇట్లానే సంక్రాంతి ఉగాది జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ పేరు పేరున నమస్కారం. జై హింద్, జై తెలుగుదేశం.
ఆహ్వానించే పండగ భోగి, సంక్రాంతి, మకర కనుమ పండుగలు. వీటితో పాటు మనం గమనిస్తే, బాగా గమనిస్తే, మనం భోగి పండుగకు మనం భోగి మంటలు వేసుకోవడం ద్వారా ఒక సాంప్రదాయం, అంటే చెడునంతా కూడా బయటికి పంపించేసి మంచిని స్వీకరించడానికి ఆ భోగి మంటలు అనేవి మనం వేసుకోవడం.
ఈరోజు ఇక్కడ రాజస్థాన్లో చాలా చక్కగా ముగ్గులు వేయడం జరిగింది. సంక్రాంతి పండగ అంటే ఇది ఒక ప్రాచీనమైనటువంటి పండగ, పురాతన కాలం నుంచి వస్తున్నటువంటి పండగ. కొత్త సంవత్సరంలో మొట్టమొదటిసారిగా వచ్చే పండగ ఇది. కాబట్టి మన మహిళలందరూ కూడా ముగ్గుల పోటీలు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఒక నెల నుంచే ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, ఎట్లాంటి ముగ్గులు వేయాలని చెప్పేసి ఆలోచన చేస్తూ మంచి మంచి ముగ్గులు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇది ఒక మనుషులు మానవులు చేసుకునే పండగే కాదు, పశువులు పక్షాదులన్నీ కూడా చేసుకునే పండగ. రైతులకు వచ్చే ధాన్యాన్ని అంటే జొన్న కంకులు కానీ వరిగడ్డి కంకులు కానీ మనకి ఇంటికి ధాన్యాన్ని వస్తేనే, మేము చిన్నతనంలో చూసినటువంటి ఇంటికి కంకులు, జొన్న కంకులు వడ్లను కట్టేవాళ్ళు. అంటే మనం మనుషులం ఒక్కరమే కాదు తినేది, పశువులు కూడా తినాలా, పశువులు పక్షులు కూడా తినాలా అని చెప్పేసి పిట్టలు వచ్చి వరి కంకులను అలాగే జొన్నలను కూడా వచ్చి తిని వెళ్ళిపోయేది. కాబట్టి ఇది మానవులు ఒక్కరే కాదు, అన్ని జాతులు పశు పక్షాదులు కూడా చేసుకునే పండగ. అలాగే మన రామచంద్ర సార్ చెప్పినట్లు భోగి, సంక్రాంతి, కనుమ ఇది ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో జరిగే పండగ ఇది. కనుమ రోజు పార్వేట చేస్తారు. పల్లెటూర్లలో ఒక గొర్రె పిల్లను వదిలి పరిగెత్తుకుంటూ పోయి పట్టుకుంటారు. కాబట్టి అది ఒక ఆచారం. అంటే శారీరకంగా మానసికంగా ఒక మంచి ఒక ఉత్సాహాన్ని కలిగించడానికి జరుపుకునే పండగే ఇది సంక్రాంతి. నూతన సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ కాబట్టి అందరూ కూడా మంచిగా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
అతిథిగా NMD ఫిరోజ్ గారు, అలాగే సీనియర్ నాయకులు రామచంద్రరావు సార్ గారికి, తులసిరెడ్డి అన్న గారికి, ఇక్కడికి వచ్చిన కౌన్సిలర్స్కు, మహిళా సోదరిమణులకు అందరికీ నమస్కారాలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు చాలా చక్కగా ఇక్కడ ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడము, ఇక్కడ పెద్ద ఎత్తున మహిళా సోదరిమణులు కూడా పాల్గొన్నారు. వారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
శ్రావణి,
బుజ్జి భాయ్, బుజ్జి
మాధవి ప్రైజ్, థర్డ్ ప్రైజ్ ఎవరు తీసుకున్నారో మీరు కూడా.
అక్క ఇట్లా చూడు.
తొందరపడద్దండి. రేపు మీకు ప్రైజ్ వస్తే కొట్టారు చూడు.
ఓకే.
పెద్ద పెద్ద కుక్కరు విజిల్ వచ్చినప్పుడు అంతా తెలుగుదేశం పార్టీని తలుచుకుంటూ ఉండాలి.
నవ్వు బావా, బిగుమల బావా.
అంటే విజిల్ వచ్చినప్పుడు జై తెలుగుదేశం అంటాను. నారా లక్ష్మీదేవి గ్రైండర్.
నా ఒక్కసారి నా అన్న అయిపోయిందా?
అయిపోలే. రండి కమ్ ముందరా.
హ్యాపీ పొంగలి.
ఆ భాయ్ కొంచెం చూడలేదన్నా ముందర రే భాయ్, బుజ్జి భాయ్. ఏయ్.
రిటైరింగ్ करता है रे.